తల్లిదండ్రులపై పిఎస్లో కూతురు ఫిర్యాదు చేసిన ఘటన జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లిలో చోటు చేసుకుంది. తనకు తన భర్త రాకేష్కు వారి నుంచి ప్రాణహాని ఉందని ఫిర్యాదులో పేర్కొంది. ఆరేళ్లుగా ప్రేమించుకున్న పెళ్లికి యువతి తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. జులై ఇరవై ఏడున జంట ప్రేమ వివాహం చేసుకుంది. జంటను విడదీసేందుకు యువతి తల్లిదండ్రులు ప్రయత్నించారు. ఇటీవల తనను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించారని ఫిర్యాదులో యువతి పేర్కొంది.
సెటిల్మెంట్ చేసినాం, అయిపోయి ఇంకేంది అని అన్నీ ఇప్పుడు అయిపోయి.